డిండి మండలం రుద్రాయిగూడెం గ్రామానికి చెందిన దొంతినేని భగవంతరావు మృతి బాధాకరమని బీఆర్ఎస్ పార్టీ నల్గొండ జిల్లా అధ్యక్షులు, మాజీ దేవరకొండ శాసనసభ్యులు రమావత్ రవీంద్ర కుమార్ అన్నారు. గురువారం రుద్రాయిగూడెం గ్రామంలో భగవంతరావు మృతదేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కుటుంబ సభ్యులకు పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భగవంతరావు గ్రామ ప్రజలకు తీరని లోటు అని ఆయన అన్నారు. భగవంతరావు మృతి పట్ల ప్రగాఢ సానుభూతిని తెలిపారు. భగవంతరావు ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడు ప్రార్థించారు. ఆయన వెంట పిఎస్సిఎస్ చైర్మన్లు మాధవరం శ్రీనివాసరావు, పల్ల శ్రీనివాసరెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు రాజనేని వెంకటేశ్వరరావు, టివిఎన్ రెడ్డి, వెల్గు వెల్లుగూరి వల్లభరెడ్డి, మాజీ ఎంపీ మాధవరం సునీత జనార్దన్ రావు, చింతపల్లి సుభాష్, రేటినేని ముత్యపురావు, మాధవరం జనార్దన్ రావు, ఉప్పుగంటి ప్రశాంత్ రావు, గొడుగు వెంకటయ్య, బొడ్డుపల్లి కృష్ణ, ఎర్ర యాదగిరి, నాగవరం వెంకటేశ్వరరావు, తండు వెంకటయ్య, పత్లావత్ దశ్రునాయక్, నాగవరం రాజ్, తండు చంద్రయ్య, శ్రీనివాసాచారి, గుర్రం సురేష్, చరణ్ తదితరులు ఉన్నారు.